హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుత్తికొండ సురేష్. ఈరోజు అయితే ఆ బండి పని చేపించడానికి పోతున్నాను అనమాట. అది ఇట్లా బ్రేకులు టైట్ పట్టుకుంది అంటారు లేదా, నేను రామ అయితే పోతున్నాం సీదా మెకానిక్ దగ్గరికి. ఇప్పుడు పురానాపూల్లో పోతున్నాం అనమాట. జియాగూడలో చేస్తారు బండ్ల పని. అటు పోయినాక అట్లే వీడియో కూడా చేస్తాను. ఇప్పుడు దారిలో అయితే పోతున్నాం, నేను రామ అయితే బయలుదేరినాం అనమాట. ఇప్పుడు పురానాపూల్లో ఇదంతా ఇక్కడ ఇదంతా మొత్తం మూసా నది కాలువ అంతా. జియాగూడ అంటే ఇదే అనమాట. ఇక్కడికి వచ్చేసినాం మనం అయితే. మొత్తం చెత్త బండ్లు చూడండి, ఈ ఏరియా మొత్తం మనలాంటి వాళ్ళే ఉంటారు ఇక్కడ, అంతా వీళ్ళే అనమాట. ఇక్కడ ఎట్లున్నాడు బండ్లు అన్నీ. ఇక్కడే మెకానిక్ షెడ్ కూడా ఆ బండి కాడ ఉన్నది. బండ్లు అయితే ఉన్నాయి, ఎవరు అయితే మన బండి చేస్తారు ఇట్లే ఇక్కడే అనమాట. ఇది మెకానిక్ షెడ్ అయితే. బండి అయితే ఇక్కడ పెట్టేసినాం అనమాట. ఇక్కడ దీనికి కూడా చూడండి ఎట్లా నడుస్తుంది, రీజర్లో పెట్టినాడు పొగ. ఇది కూడా రీజర్లో పెట్టినాడు, లాక్ అన్నట్లుంది బండి. ఇట్లా లాకులు పడతా. మన బండికి కూడా ఏమైందో చూపిద్దాం. మెకానిక్ అయితే మస్తు బండ్లు పెట్టుకున్నాడు ఇక్కడ. ఇక్కడ చూస్తే ఇక్కడ రెండు బండ్లు ఉన్నాయి. ఇట్లా లోపల చూస్తే లోపల బైక్ ఒప్పుకున్నాడు. ఇది అక్కడ మన బండి ఉంది. అదంతా మొత్తం బండ్లన్నీ ఎత్తుకున్నాడు. టైం పడుతా అన్నాడు. సో అక్కడ 5-6 అవుతుంది అంటున్నాడు. చూద్దాం ఎంతసేపు చేస్తాడు, అప్పుడు కూడా చూపిస్తాడండి. ఇంకా ఇప్పుడైతే బండి వెనక్కి పెడుతున్నాం అనమాట. పాయింట్లో పెట్టేసి చూసేద్దాం ఏమేమి జరిగిందో. మొత్తానికి అయితే పెట్టేసినాం పాయింట్లో బండి. ఇంకా రాము పెడుతున్నాడు. జాక్ లేపమన్నాడు, జాక్ లేపుతున్నాం ఇప్పుడైతే. ఇప్పుడైతే టైర్లు ఉప్పి చూస్తాడంటే టైర్లు ఉప్పి అట్లే అబ్బులు కూడా ఉప్పేస్తున్నాడు. లోపలైతే లైనర్లు వైర్లు జామ్ అయినాయి అన్నాడు, బ్రేక్ వైర్లు. అదే ఇట్లా ఉప్పిండు అనమాట. ఈ పనికి రెండు ఇట్లా చేసిండు. మొత్తం మనకైతే రాత్రి అయితే అంటున్నాడు బండి చిలకల ఎట్లా చేయాలో ఏమో దిక్కు తెలియదు. ఇప్పుడైతే ఇంటికి వేస్తాను నేనైతే అనమాట. మన బండికి పోయినది ఇవి బ్రేక్ వైర్లు అంట, హ్యాండ్ బ్రేక్. ఇది కొత్తది వేసినాడు, ఈ రెండు. ఇక్కడ ఒక్కటి వేసినాడు చూడు కొత్తది. వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఫిట్ చేసినాడు అది అబ్బు. రైట్ సైడ్ అయితే వేసినాడు, లెఫ్ట్ సైడ్ ఇట్లా ఉంది. మళ్ళీ దీన్ని కూడా సెట్ చేయాలన్నమాట. దీని ఖర్చు ఎంత వస్తుందో ఏమో చూడాలి, ఇప్పుడు చూపిస్తా ఇంకా. అండి ఇక్కడైతే మన బండికి కూడా ఫిట్ చేసినాడు. ఈ పక్క టైర్ అయితే ఆ పక్క ఒకటి ఉందన్నమాట. ఇద్దరు రామగాడు కూడా వచ్చినాడు మనతో పాటు అయితే. ఇక్కడ మొత్తం చూస్తున్నారు కదా, టైర్లు కూడా ఫిట్ చేసిండు. ఇంకా అట్లే మన హారన్ కూడా బంద్ చేపిస్తున్నాము. వేరే హారన్ పెట్టిస్తున్నాం అనమాట.
చూసుకో.
బొంగులు అవి పెట్టిస్తున్నా నీకు. అట్లే మన కొడుకు హారన్ మీద పడి ప్రెస్ చేస్తున్నాడు కదా, అది బంద్ చేపించినాం అనమాట. మొత్తం స్టార్ట్ అయితేనే హారన్ వచ్చేటట్లు పెట్టిస్తున్నాము.
అయితే మన బండికి అయితే అయిపోయింది అనమాట కంప్లీట్గా. మొత్తం చేసి పోతున్నాము. మొత్తం సామాన్లు వర్క్ అంతా 2000 చిల్లర అయింది మన బండికి అయితే. హారన్ కూడా వెరైటీ పెట్టేసినాం అనమాట. హారన్ కూడా మైక్ పెట్టేసినాం. అట్లే ఏమంటే మన బుడ్డోడు బండి మీద పడి జాన్కులు హారన్ కొడుతుండే కదా, ఆటోమేటిక్ ఉండే. ఇప్పుడు మనం బండి స్టార్ట్ చేస్తేనే హారన్ పని చేస్తుంది అనమాట. అయిపోయింది, పోతున్నాం అనమాట. Okay, bye. అట్లే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నాన్నకి ఏమేమి చేపిస్తామంటే మొత్తం హ్యాండ్ బ్రేక్ గురించి అనమాట ప్రాబ్లం ఇది. బ్రేక్ వైర్లు జామ్ అయిపోయింటే చేంజ్ చేయించినాం. అట్లే మన హారన్ కూడా చేంజ్ చేయించినాం. ఓకే, తెలిసింది కదా ఎప్పుడైనా. Okay, bye. Subscribe చేసుకుని అట్లే మన ఛానల్ అయితే లైక్ చేయండి. ఓకే.